రైతులు మొక్కజొన్న కంకులు ఎరుస్తున్నారు ఫ్రెండ్స్. కంకుపుడు మనకి పన్నెండు రూపాయలు పడుతుంది మార్కెట్లో. ఇప్పుడు అరెకరా పొలంలో కంకులు అనేది ఎరుస్తున్నారు ఫ్రెండ్స్. మనం పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు అనేది పెట్టుబడి పెట్టారు. రైతుకి ముప్పై నుంచి నలభై వేల రూపాయలు చేతికి వస్తాయి. పెట్టుబడి భాగంగా ఒక ఇరవై వేల రూపాయలు అనేవి రైతుకి మిగులుతాయి ఫ్రెండ్స్. ఇవి నాటు కంకులు, స్వీట్ కార్న్ కాదు, మామూలు కంకులు ఇవి. మొక్కజొన్న కంకులు మనకి వేసిన మూడు నెలలకి మనకి చేతికి వస్తాయి ఫ్రెండ్స్. ఇది మూడు నెలలకి వచ్చాయి మనకు పంట. కంకు కూడా మనకి తొలి కంకు నాణ్యంగా ఉంటుంది. మొక్కజొన్న వేసినప్పటి నుంచి మనం ఎక్కువగా మందు అనేది స్ప్రే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే పురుగు అనేది ఎక్కువగా పడుతుంది మొక్కజొన్నకి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ముందనే స్ప్రే చేయాలి. అప్పుడే మనకి చెట్టు నాణ్యంగా పెరుగుతుంది, కంకు కూడా నాణ్యంగా వస్తుంది ఫ్రెండ్స్. మీ ప్రాంతంలో మొక్కజొన్న కంకు ఒకటి ఎంత అమ్ముతున్నారో నాకు కామెంట్ చేయండి. మా దగ్గర అయితే పన్నెండు రూపాయలు లెక్కన అమ్ముతున్నారు. ఎప్పుడైనా మార్కెట్లో రేటు ఉంటేనే రైతులకు ఆదాయాలు ఉంటాయి ఫ్రెండ్స్, లేకపోతే నష్టాలే ఉంటాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.